చిన్ని అయితే ఇంకా అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళొచ్చినప్పటి నుంచి ఇంకా కావేరి గురించి అందరి గురించి ఆలోచిస్తూనే ఉంటుంది. ఇంకా అమ్మవారే తను స్వయంగా తన వాళ్ళ నాన్న పెట్టిన గాజులు అయితే తన చేతికి వచ్చేలా చేసింది అని చెప్పనని ఇంకా అమ్మవారు నాకు గాజులు ఇచ్చారని సంతోషపడే లోపు ఇంకా స్కూటీలో నుంచి దిగే లోపల కావేరి ఒక పక్క, మహి, చందు అందరూ తనకు దూరమైంది అన్నీ గుర్తు తెచ్చుకొని మరి అక్కడ కళ్ళు తిరిగి పడిపోతుంది. అప్పటిదాకా కూతురు వస్తుందని చెప్పనని సుబ్బు అయితే ఎదురు చూస్తూ ఉంటే ఇంకా చిన్ని అయితే ఇంకా స్కూటీలో నుంచే పడిపోగానే అమ్మ మధు అని చెప్పనని ఇంకా పరిగెత్తుకుంటూ అయితే స్వరూప ఒక పక్క, చిన్ని సుబ్బు ఒక పక్క తనని తీసుకెళ్ళి పడుకోబెట్టి ఇంకా డాక్టర్కి అయితే పిలుస్తారు. ఇంకా డాక్టర్ అయితే వచ్చి ట్రీట్మెంట్ అయితే ఇచ్చిన తర్వాత మొన్న కూడా నేను మధుని ఇలా చూడలేదు, ఏదో పరజ్ఞానంలో ఉంటుంది, ఎందుకో తను ఎక్కువగా ఆలోచిస్తుంది అని చెప్పి అనేటప్పటికీ డాక్టర్ల దగ్గర నిజం అబద్ధం చెప్పకూడదు అని ఇంకా సుబ్బు స్వరూప అయితే తన గతం తాలూకు మొత్తం అయితే చెప్పేస్తారు. చెప్పేసిన తర్వాత అదేనేమో బహుశా తన ఇప్పటిదాకా తను గతంలోకి పోలేదు, కానీ ఇప్పుడు తను రాజమండ్రి కాలేజీలో చేరినప్పటి నుంచి తన వాళ్ళెవరో తనకు కలుసుకోవాలని చెప్పనని తన మనసులో అనుకోనుంది. ఇది ఇలాగే కంటిన్యూగానే అయ్యిందంటే ఇంకా మధు చాలా ప్రమాదంలో పడుతుంది, మెంటల్గా కూడా చాలా డిస్టర్బ్ అవుతుంది అని చెప్తాడు. ఇంకా సుబ్బు స్వరూప అయితే ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని ఏందయ్యా మన బిడ్డలాగే మనం పెంచుకుంటే మళ్ళీ మధు ఏందయ్యా వాళ్ళ నాన్న విషయంలోకి వెళ్తుంది అని చెప్పనని ఇంకా స్వరూప కంగారు పెడితే, ఎంతైనా తన కన్న వాళ్ళు కదే, పెంచిన వాళ్ళు మనమే, మనకే మధు మీద అంత ప్రేమ ఉంటే తన ఇద్దరిని తనని పెంచిన వాళ్ళు కదా, తన కళ్ళ ముందే తన తల్లి చనిపోయింది, అలాగే తండ్రి చూస్తే జైలుకి వెళ్ళాడు, ఇప్పుడు వాళ్ళని ఇంక ఉన్న ఆ తండ్రినైనా కలుసుకోవాలని చెప్పని ఏ బిడ్డైనా అనుకుంటుంది కదా, పెంచిన మమకారంతో మనమే ఒక్కరోజు మధుని చూడకుండా ఉండలేం కదా, ఇంకా అలాగే కదా తను కూడా అనుకుంటుంది తన వాళ్ళని తెలుసుకోవాలని చెప్పనని అని ఇంకా స్వరూపకైతే సర్ది చెప్తాడు. ఇంకా దేవా అయితే ఇంకా కావేరిని చిన్నిని చంపేసని చెప్పిన రౌడీలని అయితే తీసుకొని వచ్చి ఇంకా వాళ్ళిద్దరిని అయితే ఉతికేస్తాడు. ఇంకా లాస్ట్ చంపబోయే సమయానికైతే నాగవల్లి అడ్డుపడి, ఏంది బావా నువ్వు చంపేస్తావా, ఇంకా చంపేసేంత టైంకి వచ్చేటప్పటికి ఆ రోజు చిన్ని తప్పించుకొని వెళ్ళింది సార్, కావేరిని అయితే మాత్రం చంపేసి తన పక్కనే ఇంకొక చిత్త అయితే పెట్టి అక్కడ మిమ్మల్ని నమ్మించేదానికి అలా చేశాము అని అంటే, నాకు ఆ రోజే చెప్పుంటే జల్లెడు పెట్టైనా వెతికిచ్చి ఆ చిన్నిని కూడా చంపేసి ఉంటాను కదా, ఇన్ని రోజులు మీరు వెళ్ళి ఎందుకు లేట్ చేశారు, ఇప్పుడు ఆ చిన్ని ఎలా ఉందో ఎక్కడుందో అని చెప్పనని టెన్షన్ పడుతూ ఉంటాడు. కానీ సుబ్బుకైతే మాత్రం కావేరికి ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోతున్నామే అని చెప్పని ఒక పక్క బాధ ఉంటుంది. కానీ ఇంకా డాక్టర్ చెప్పినట్టుగానే ఇంక తన గతంలోకి తను ఒక్కటే పోయి వాళ్ళందరి కోసం వెతికేదానికంటే నేను నా కూతురికి హెల్ప్గా ఉంటాను, వాళ్ళ ముందు వాళ్ళ నాన్నని కానీ తను కానీ చూసింది అంటే తన మనసు కుదుట పడుతుందని చెప్పనని అంటుంది. చిన్ని అయితే ఇంక తన ఫ్రెండ్తో నా గతం తాలూకు ఎవరిని నేను కనిపెట్టలేకపోతున్నాను, నాకు నరకం లాగా ఉంది శైలు అని చెప్పని తనతో బాధపడుతూ ఉంటే, నీకు అమ్మవారి దయ ఉందిలే మధు, నీకు వాళ్ళ ఆమె నీ వాళ్ళని నీకు కనపడేలా చేస్తుంది అని చెప్పని కొంచెం ధైర్యం అయితే చెప్తుంది. కానీ ఎంత ధైర్యం చెప్పినా నాకు ఎందుకో వాళ్ళు ఎక్కడున్నారో ఏంటో అత్తయ్య వాళ్ళు మహి అని చెప్పనని బాధపడుతూనే ఉంటుంది. ఇంకా ఒక్కటే తను మాట్లాడుకుంటూ ఉంటే ఇంకా మహి కూడా అయితే ఎక్కడున్నావు చిన్ని, 3 నెలలు మా అమ్మ నాకు టైం ఇచ్చింది, ఈ 3 నెలల లోపు నేను తెలుసుకోవాలి, మా నాన్నకి మా అమ్మ దగ్గర నేను నిలబెట్టి చిన్ని బ్రతికే ఉంది అని చెప్పి నిరూపించుకొని నిన్ను పెళ్లి చేసుకొని నా లైఫ్ బాగా చేసుకోవాలని చెప్పి నేను అనుకుంటున్నాను, నాకు కనపడేలా చూడు స్వామి అని చెప్పి తను అనుకుంటుంది. చిన్ని ఏమో నాకు నా ఫ్రెండ్స్ అందరినీ కనపడేలా చెయ్యి అని చెప్పి నేను అనుకుంటూ ఉంటే ఇంకా వాచ్ అయితే కనపడుతుంది. ఆ వాచ్ చూడగానే ఎప్పుడు మన జీవితంలోకి ఎవరు వస్తారో తెలియదు కదా, కానీ ఇప్పుడు నాకు వాళ్ళందరితో ఉన్న అన్నట్టే ఈ మ్యాడీ విషయంలో అట్లాగే ఉంది, కొత్త బంధాల్ని కలుపుతాడు అని చెప్పని దేవుడు అంటారు కదా, అదేనేమో ఇది అని చెప్పనని ఇంకా మళ్ళీ మ్యాడీ విషయంలోకి అయితే వెళ్తుంది. ఈ మ్యాడీ వాచ్ పెట్టినప్పటి నుంచి నాకు పదే పదే మ్యాడీ గుర్తొస్తున్నాడు, ఏమై ఉంటుంది, ఈ బంధం ఎటు పక్కకు దారి తీస్తుందా అని చెప్పని ఆలోచిస్తుంది.